గుడిసెలు చేయాలి.
రోడ్డు శాంక్షన్ చేయాలి.
నారదాసు గుడిసెలు చేయాలి.
రోడ్డు శాంక్షన్ చేయాలి. రోడ్డు శాంక్షన్ చేయాలి.
మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి.
చేయాలి, చేయాలి.
మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి.
చేయాలి, చేయాలి.
మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి.
చేయాలి, చేయాలి.
చేయాలి. మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి. మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి. మా నారదాసు గుడిసెల రోడ్ శాంక్షన్ చేయాలి.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం గాగిలాపూర్ గ్రామ పరిధిలోని నారదాసు గ్రామంలో ఉన్నాము, నారదాసు గుడిసెలలో ఉన్నాం. మరి నారదాసు గుడిసెల నుండి ఈ యొక్క ఈ మట్టి రోడ్డు, బురద రోడ్డు పూర్తిగా అసలు చూడడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నడిచి వెళ్ళాలంటే కూడా స్కూల్ విద్యార్థులు కానీ, పాదచారులు కానీ, రైతులు కానీ నడిచి వెళ్ళాలంటే చాలా అవస్థలకు గురవుతున్నారు. మరి ఏదైనా ప్రమాదం వస్తే అంబులెన్స్ కూడా రాదు ఇక్కడికి. అయితే గ్రామ పంచాయతీ నుండి కూడా ఎలాంటి చెత్త వాహనం కూడా రాదు ఇక్కడికి. చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి అదే నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాంతానికి రావాలన్నా పోవాలన్నా ముఖ్యంగా ఏంటంటే ఇటు నుంచి వెళ్ళాలంటే ఆకునూరు మీదుగా, దూర్మిట మీదుగా, నంగునూరు మీదుగా చక్కగా సిద్దిపేట జిల్లా కేంద్రానికి వెళ్ళొచ్చు. మరి గాగిలాపురం మీదుగా వెళ్ళి మద్దూరు మీదుగా అటు నుండి జనగామ జిల్లా కేంద్రానికి వెళ్ళొచ్చు. ఈ మధ్యన ఉంది ఈ నారదాసుపల్లి నారదాసు గుడిసెలు. మరి నారదాసు గుడిసెలకు రోడ్డు మరమ్మతు చేయాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా ఈ గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పాలకులకు మొరపెట్టుకుంటున్నారు. అయినా కానీ వాళ్ళ వెతలు తీరుతలేవు. మరి ఏ విధంగా మరి ఎలాగ తీరుతాయని చెప్పేసి వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎలా తీరుతాయి వీళ్ళ వెతలు అడిగితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి
రాకపోకడకు మా పిల్లలైనా మా ప్రభుత్వం అయినా ఎవ్వరం పోయినా కానీ మాకు అపాయం ఉన్నది. ఎవ్వరు సర్పంచ్, ఉప సర్పంచ్ ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఓట్లు వేయమన్నప్పుడల్లా వస్తారు, మీకు రోడ్డు శాంచన చేస్తామంటారు. బాయిల కాడ కరెంటు పెట్టకపోతే కూడా షార్ట్ కొట్టింది సార్ అని సర్పంచ్కి చెప్పిన, అందరు ఉప సర్పంచ్ చెప్పినా, అందరు చెప్పినా, కార్యదర్శి చెప్పినా, ఎవరు చెప్పినా మమ్మల్ని పట్టించుకుంటలేరు. మరి మా పరిస్థితి ఏంది, మా అపాయం ఏంది? మా పిల్లలు రోడ్డు మీద పడ్డరు, సైకిల్ వేసుకొని పడితే మేము వచ్చి లావట్టుకున్నాం తల్లిదండ్రులు లేక. బయట కాడ నుంచి ఉరికొచ్చినాం. అదివరకు దాకా పిల్లగాడు మడుగులనే ఉన్నాడు. మా పరిస్థితి ఏంది, మా రోడ్ ఏంది? మాకు రోడ్డు కావాలి, మాకు రోడ్డు కావాలి సారు, మాకు ఎటు పెట్టి మాకు రోడ్డు కావాలి. మా పరిస్థితి ఏంది?
మా నారదాసు గుడిసెలకి రోడ్డు కావాలి. రాకపోకలకు మా పిల్లలు ఇబ్బంది పడరు. మాకు రోడ్డు లేక ఎవరు పట్టించుకుంటలేరు. అందరికి గవర్నమెంట్కి మాకు ఉండాలి, అక్కడ అందాలి మాకు ఈ వార్త. మా పిల్లలు బురదల పడి ముక్కు ముడుచుకొని బ్యాగులు వేసుకొని పడ్డారు. పడ్డా వచ్చినాక లావట్టుకున్నాం, ముక్కులకు బురద పోయింది. కానీ మేము మాకు రోడ్డు కావాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్కు, మాకు అందాలి అక్కడ.
గుడిసెలకు మట్టి రోడ్డు వీడికి ఒక 50 సంవత్సరాల నుంచి మట్టి రోడ్డు నడుస్తున్నాం సార్. కాకపోతే ఏంటంటే పిల్లలకు బడికి పిల్లలు పోవటానికి వానకు వర్షానికి ఇబ్బందులు పడుతున్నారు సార్. ఎందుకంటే 50 సంవత్సరాల నుంచి పెద్దలు ఎంత చెప్పినా ఎవరు చెప్పినా ముఖ్యమంత్రి దాకా కూడా ఎమ్మెల్యేలతో కూడా చెప్పి పంపినాం. అది కూడా లేఖలు రాసినాం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి ఇచ్చినాం, పల్లా రాజశేఖర రెడ్డికి ఇచ్చినాం, హరీష్ రావు కూడా ఒకసారి లేఖ రాసి ఇచ్చినాం. గాగిలాపూర్ టౌన్కి వస్తే వాళ్ళకి అందరికి ఇచ్చినాం సార్. వాళ్ళు కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకంటే మాకు సిద్దిపేటకు పోవాలన్నా ఇప్పుడు గాగిలాపూర్, లింగ, ఆక్నూర్, సిద్దిపేట, దుల్మిట ఇట్లా వెళ్ళిపోతాం సార్ జిల్లాకు. ఇటు ఇది జనగామకు పోవాలంటే మద్దూరు మించేలి జనగాంకి వెళ్ళిపోతాం సార్. మాకు ఇది ఒకటి శాంక్షన్ చేసి మాకు నిలబెడితే మీకు సంతోషం సార్. ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది సార్. 50 సంవత్సరాల నుంచి కొట్లాడి కొట్లాడి ఎంత వాళ్ళకి రెస్పాన్స్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకున్న నాదుడే లేదు సార్. మరి మీరు కూడా ఇప్పుడు వచ్చిన ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం. కాంగ్రెస్ నాయకులను, ఎంపీలను, కిరణ్ కుమార్ రెడ్డి సార్ను కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నాం సార్. ఎందుకంటే ఇది రోడ్డు పట్టించుకుంటే మాకు పిల్లలు కానీ మాకు కానీ సంతోషంగా ఉంటుంది సార్. ఇది ఒకటి మీరు గమనించి మీరు మీ పెద్దలకు రేవంత్ రెడ్డికి కూడా విన్నవిస్తున్నాం సార్. ఇది ఎందుకంటే మన రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉన్నది సార్. ఇది మీకు ఎందుకంటే మీ దాకా వార్త అందాలని, ఎందుకంటే ఇది రోడ్డు మేము కాకపోతే 6 నెలలకు ఒకసారి మేమే మట్టి పోసుకుంటున్నాం సార్. గ్రామ పంచాయతీ కూడా ఎవరు పోతలేరు. నిన్న ఒక 20-30 ట్రిప్పులు పోసినాం సార్. మా సొంత పైసలు పెట్టి ఎవడు పట్టించుకుంటున్నాడు సార్. ఎందుకంటే మేము తాపకు ఒక 30,000 ఖర్చు పెట్టుకొని అయినా ఈ రోడ్డు గుంతలు గుంతలు పోసుకుంటున్నాం సార్. ఎందుకంటే డాంబర్ రోడ్డు కానీ ఒక సిసి రోడ్డు కానీ మాకు చిన్నగా ఒక చేస్తే మాకు చాలా సంతోషం ఉంటుంది సార్. ఇది మీకు వినిపిస్తున్నాం సార్.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం గ్రామం గాయలపురం, గాయలపురం కింద చిన్న ఆంప్లెట్ నారదాసు గుడిసెలు. దానికి ఒక 50 సంవత్సరాల క్రితం నుండి డాంబర్ రోడ్డు అనే సౌలత్ లేకుండా మా గ్రామస్తులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎన్నో కష్టాలు మా అక్కలు, మా అక్క చెల్లెళ్ళు ఈ రోడ్డు పొంటి ఒకనాడు బండి మీద పోదామన్నా కూడా మీ ఏ బురదల పడదాం, ఏ రాత్రి ఏ బురదల పడతాం, రోడ్డు పొంటి పోతా అంటే ఏ టైంలో ఎట్లా వేస్తుందో అర్థమయ్యే పరిస్థితి ఉంది మాది. తెల్లారితే పొద్దుకితే ఏదైనా అవసరం ఉందంటే గాగిలపూర్ పోవాలంటే సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఓట్ల సమయంలో నారదాసు గుడిసెలకు వస్తారు, ఇది ఓపిత్తం అందరినీ దగ్గర తీసుకుంటారు, చుట్టూ ఊకబెట్టుకుంటారు, ఇది ఓపిత్తం అది ఓపిత్తం, నీకు ఇది ఇత్తాం తమ్మి అని నన్ను పక్కకు తీసుకుపోతారు, వీళ్ళ పక్కకు తీసుకుపోతారు. ఈ సంవత్సరంలో అవుతుంది, ఇప్పుడే అవుతుంది. గెలవంగానే ఎటో పోయి ఇప్పటికి ముత్తిరెడ్డి ఆయంలో సుత ముత్తిరెడ్డి సుత అన్నాడు మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి సుత నారదాసు గుడిసెలకు సీసీ రోడ్డు పోసిన డాంబర్ రోడ్డు పోసినాకనే నేను ఈ పదవి ఎన్నో ఇంకా 10 ఏళ్ళ దాకా ఉన్నా అన్నాడు. ముత్తిరెడ్డి సుత సీసీ రోడ్లు ఎటు పోయినాయో, డాంబర్ రోడ్లు ఎటు పోయినాయో, ఆయన కింద చేసిన జడ్పీసీలు ఎటు వేయరో, సర్పంచ్లు ఎటు వేయరో, ఎవ్వరు ఇంతవరకు కనబడ్డోళ్ళు లేరు. మొన్న సుత వచ్చిర్రు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు పల్లె రాజేశ్వర రెడ్డి ఆయన అనుచరులు, ఎంపీ శ్యామల కిరణ్ అనుచరులు అందరు వచ్చిర్రు. ఎవ్వరు ఒక్కటి చేసింది లేదు. వచ్చి తమ్మి నీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అందరికీ గ్రామస్తులకు అందరికీ చెప్పిర్రు. దయవల్ల శ్యామల ఎంపీ కిరణ్ సుధా ఓటేసి గెలిపించినాం. అన్ని ఆయన ఓటేసినప్పుడే కనబడ్డాడు. మళ్ళీ ఆయన ఎటు వేయండో ఎవ్వరు ఎటు వేయరో ఏది అర్థం. 50 ఏళ్ళ కింద మా తాతలు మా ముత్తాతలు వచ్చి నుంచి ఇది ఇట్లే ఉంది.
ఇంతవరకు సీసీ రోడ్ అన్న ముచ్చటనే లేదు. దయచేసి ఇప్పటికైనా గాయలపూర్ నారదాస్ ఆంప్లేటు జర దండం పెడతాం. మా అక్క చెల్లెళ్ళు అందరూ గ్రామంలో అందరూ వచ్చినాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి శ్యామల కిరణ్ MLA అందరికి కావాలని జర దయచేసి చెప్పి కోరు డాంబర్ రోడ్ రావాలని కోరుతున్నాం.
బావి కంచి తెంపుకొని వస్తున్నాం. 2-3 సార్లు బండి కింద పడ్డది, కూరగాయలు కూడా కింద పడిపోయినాయి. పోరాలే, డాంబర్ రోడ్ ఎత్తలేరు, రోడ్డు మంచిగా లేదు, ఎగిరిన కాడల్లా పెట్టే కింద పడిపోయింది. మొత్తం కూరగాయలు మొత్తం నేలపాలు అయినాయి. మళ్ళీ ఇబ్బందికరం ఉన్నది.
మద్దూరు మండలం గాగిల్లాపురం గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ నారదాస్ గుడిసెలు. ఇక్కడికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు అంతా గుంతలు లోయలుమయమైంది. ఆమ్లెట్ విలేజ్ ఇక్కడ ఉన్న విలేజ్లో ఉన్న వీళ్ళు హాస్పిటల్ పోవడానికి కానీ స్కూల్కి పోవడానికి కానీ రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. పొద్దున లేచి పాలు తీసుకొని పోవడానికి కానీ ప్రతి ఒక్క దానికి ఇబ్బంది కలుగుతుంది. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టుకున్నాం, ఎంతోమంది నాయకులకు మేము విన్నవించుకున్నాము, అయినా ఎవరు స్పందించడం లేదు. వీరు వెంటనే స్పందించి మాకు ఈ డాంబర్ రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుచున్నాం.
నా పేరు కనకయ్య, నారదాస్ కనకయ్య, గాగిలాపురం. అయితే ఈ రోడ్డు గాగిలాపురం గ్రామం నుండి రెవెన్యూ విలేజ్ నుండి ఆకునూరు వరకు నక్షబాట ఇది. అయితే ఇది మట్టి రోడ్డు కాబట్టి ఇక్కడికి రవాణా ఎక్కువగా ఉంటుంది. రైతులు కానీ బండ్లు కానీ ట్రాక్టర్లు కానీ డైలీ నడుస్తూ ఉంటాయి. అయితే ఇది డాంబర్ రోడ్ చేయాలని ఎంపీడీఓ ఆఫీస్ కూడా గతంలో వెళ్ళి ఎన్నోసార్లు అడిగాము. ఉపాధి హామీ పని కింద కూడా చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు మట్టి పోపించింది లేదు, డాంబర్ రోడ్ చేయించింది లేదు. ఇది సిద్దిపేట డిస్ట్రిక్ట్ మద్దూరు మండల్ కిందకి వస్తుంది. ఇక్కడ 500 మంది రైతులు ఉంటా ఉంటారు. డైలీ వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. 2.5-3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఊరు నుండి పైసగుడిసెల వరకు. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అంటే సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చేసింది ఒకటే, వాళ్ళకు ఒక రోడ్డు కావాలని కోరుతున్నారు. ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్దామన్నా కూడా వెళ్ళరాకుంటుంది, మార్కెట్కి వెళ్ళరాకుంటుంది, హాస్పిటల్కి వెళ్ళరాకుంటుంది. ఇక్కడ ఏ ఫెసిలిటీస్ లేవు. కానీ ఎలక్షన్ల ముందు మాత్రం మాకు ఓటు కావాలని అడుగుతూ ఉంటారు. సో ఈ గ్రామ ప్రజలు కోరుకునేది ఏంటిదంటే వాళ్ళకు రోడ్డు కావాలని, ఇంకా వీలైతే ఇంకా ఇతర సదుపాయాలు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అసలు బండ్లు పోవు, ఒక ట్రాక్టర్ రాదు, అసలు నడుచుకొని పోనీకే చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇది ఈ రోడ్డు. పిల్లలు హాస్పిటల్కి పోదామన్నా కానీ చాలా ఇబ్బంది, ఒక అంబులెన్స్ రానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మేము గగిలాపురం నడుచుకుంటా వెళ్ళి అంబులెన్స్ ఎక్కే పరిస్థితి వస్తుంది ఇప్పుడు మాకు. ఇక్కడ రానికి పోనీకి చాలా ఇబ్బందిగా పడుతుంది. చాలా అంటే నీళ్ళు సరిగా వస్తలేవు టైంలో, మళ్ళా చెత్త బండి కరెక్ట్గా వస్తలేదు.
మన సర్పంచులు కూడా వస్తుర్రు, ఓట్ల టైంకి వస్తుర్రు, టైంకి వస్తుర్రు, ఓట్లు వేస్తుర్రు, అయిపోతుంది కథం. మళ్ళీ ఈ టైంకల్లా వచ్చింది లేదు పోయింది లేదు, నువ్వు ఓరు అన్నట్టు చూస్తుర్రు అంతే ఈ టైంకి అయితే. కానీ ఇది రోడ్డు వేయాలని కోరుతుంటున్నా, ఎట్టి పరిస్థితిలో వేయాలని కోరుతున్నా.
ఏంటి వచ్చిన విలేకర్ ఆయనకి ధన్యవాదాలు.
విలేకరు
ఈ మా నారదాసు గుడిసెలకి రోడ్డు సౌకర్య చక్కగా లేక ఇబ్బందికరంగా ఉంది. కుక్కలు, ఇటు లొంతలు, ఇటు బురద అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పిల్లలు ఇయ్యాలన్నా పిల్లని చేసుకోవాలన్నా పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇక కాక నిన్న మొన్ననే నాకు సంబంధం వచ్చి మర్రిపోయింది. కాబట్టి నేను ఈ రోడ్డు చేయబట్టి నా పెళ్ళి కూడా ఆ కానీకి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ రోడ్డు వెంటనే మాకు డాంబర్ రోడ్ కానీ సిసి రోడ్ కానీ ఏదో ఒకటి కావాలని కోరుకుంటూ వీడికే నా ముగిస్తున్నాను.
గొడ్డెల ఉందో.
ధన్యవాదాలు. జేఎన్టీ విలేకరు అన్నకు నమస్తే. ఇక్కడ గ్రామ ప్రజలకు మన ఊరి నారదాసు గుడిసెలకు ఒక విలేజ్ తరపున నైట్ అయితే 7 గంటల కరెంటు బంద్ చేస్తుర్రు. రాత్రి 12, 1 వరకు అయినా వాళ్ళకు కరెంటు సరిగ్గా అందట్లేదు. ఇక్కడ రోడ్డు పిల్లలకు స్కూల్కి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. పిల్లలు ఒక 15 మంది 20 మంది విలేజ్లో పోవాలంటే మద్దూరు మండలకు విలేజ్కు పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన విషయం ఇది.
అది లక్ష్మీ మామది
కాకపోవడం ఏంటంటే మన పల్ల రాజేశ్వరు, మన కేసీఆర్ ప్లస్ మన ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు ప్లస్ మళ్ళా మన రేవంత్ రెడ్డి గారు ఈ కాలం నుంచి ఆ కాలం వరకు 60 ఏళ్ళ స్వతంత్రం అన్న రోజున మా విలేజ్ ఇక్కడ ఉన్నది చిన్న పల్లెటూరు.
లోన్ మీదేనా?
మన మద్దూరు మండలం గాగిలాపురం ఆమ్లెట్ కింద ఊరు విలేజ్ ఒక 50-60 ఇండ్లు ఉంటాయి. సర్పంచులు, విలేకరులు ఎంతమంది వచ్చినా ఉప సర్పంచులు కానీ ఇక్కడ రోడ్డు ఓపిస్తామని చెప్తారు. మళ్ళీ ఎలక్షన్ రాగానే మళ్ళీ వస్తామన్నా ఈసారి ఓపిస్తాం, వాళ్ళు వస్తలేరు వీళ్ళు వస్తలేరు అని చెప్పడం జరుగుతుంది. పిల్లలకు చాలా ఇబ్బందికరం. విలేజ్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ పాలు పోసడానికైనా ఇక్కడ రాత్రిపూట ఏదైనా అపాయం వచ్చినా, పిల్లలకు జ్వరం వచ్చినా కూడా, మాకేమైనా అపాయం వచ్చినా, మన బాయిల కాడ ఏమైనా పాము తేలు కరిచినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది మాకు. ఎందుకంటే ఈ రోడ్డు శాంక్షన్ కావాలని 1000 పదార్లతోటి విలేకరులకు ప్లస్ ఉన్న సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు ఎంతమంది వచ్చినా ఇదే ముచ్చట చెప్పుకుంటూ పోతున్నారు. కానీ ధన్యవాదాలు తెలియజేది ఏమనగా మాకు ఈ రోడ్డు శాంక్షన్ కావాలని కోరుకుంటున్నాం.
జేఎన్టీ విలేకరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీ ఛానల్కు మారు వచ్చినందుకు. మాకు రోడ్డు చక్కగా లేదు. పిల్లలు బడికి పోవడానికి, పాలు పోసడానికి, మళ్ళా నాయకులు ఇక్కడికి రావడానికి వత్తాలు పోతాలు కానీ మాట్లాడతారు కానీ రోడ్డు సరిగ్గా వేయడం లేదు. జిల్లా కలెక్టర్కి ఏం చేయాలి కానీ ఏం చేయాలి? జిల్లా కలెక్టర్ తెలియజేయని ఏమనగా మాకు రోడ్డు వేయించాలని తొందరగా మా శిక్షణ తెలుసుకుంటున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.